Nallamala అడవుల రహస్యం. శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్ళు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ఇతిహాసం ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ఇతిహాసం ఛానల్లో. మంచు శివలింగాన్ని చేయడం కోసం, పరమశివుణ్ణి అర్చించడం కోసం వెళుతూ ఉన్నాం. చూస్తున్నారా అండి, వృక్షాల మీద మంచు ఏ విధంగా కనిపిస్తోందో? ఎక్కడ చూసినా మంచు, తెల్లటి దుప్పటి కప్పినట్టుగా ఉంది కదా భూమికి. వృక్షాల మీద మంచు. కేవలం ఈ మంచులో జీవించగలిగే వృక్షాలు మాత్రమే ఇంకా ఆకులతో కనిపిస్తున్నాయి. ఇక మిగతా వృక్షాలంటారా, అసలే హేమంత ఋతువు, పైగా మంచు. కొమ్మలు గమనిస్తున్నారు కదా, మోడులైపోయి ఉన్నాయి. కేవలం కొన్ని వృక్షాల మీద మాత్రమే పచ్చని ఆకులు కనిపిస్తున్నాయి. మంచు శివలింగం చేయడం కోసం ప్రదేశాన్ని వెతుకుతూ ఉన్నాం. నేను, నా భార్యామణి. నాకు వివాహం అయిందా లేదా అని చెప్పి చాలామందికి సందేహం ఉంది కదా. ithihasam channel చూస్తున్న వాళ్లకు నేను, నా భార్యామణి ఇద్దరం వెళుతూ ఉన్నాం మంచు శివలింగాన్ని చేయడానికి. చల్లటి ప్రదేశం ఉంది, మంచు ఉంది అనగానే మిరపకాయ బజ్జీలు తిందామా, టీ తాగుదామా, వేడివేడిగా ఏదన్నా తిందామా, ఫోటోలు దిగుదామా, ఇవన్నీ తర్వాత అండి. ముందు మన బాధ్యత ప్రకృతిని ఆరాధించడం, పరమాత్మను ఆరాధించడం, అవును కదా? అదిగో అందులో భాగంగా మంచు శివలింగాన్ని చేసి అర్చించడానికి ప్రదేశాన్ని వెతుకుతూ ఉన్నాం. నేనేమో కింద చేద్దామని చెప్పి అంటూ ఉన్నాను, కానీ నా భార్యామణేమో పరమశివుణ్ణి కాస్త ఎత్తులో ఉంచుదాం, పైన చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ ప్రదేశాన్ని చూపిస్తోంది. బాగుంది. ఒక వృక్షం కింద సిమెంటు చప్టా లాంటిది ఉంది.
ఒక పాత్ర తీసుకొని వచ్చాను, దాని నిండా మంచు నింపుకొని వెళదాము అని. నిజానికి ఈ పాత్ర అవసరం లేదు, సరే చూద్దాము, ఎందుకైనా అవసరం వస్తుంది కదా అని చెప్పి తీసుకొని వచ్చాను. -10 డిగ్రీలు ఉందండి ఉష్ణోగ్రత. చూస్తున్నారు కదా, ఉప్పు కనిపించినట్టుగా కనిపిస్తోంది కదా మంచు. ముందు పరమశివునికి పీఠాన్ని తయారు చేద్దాం, ఆ తర్వాత శివలింగం, ఆ తర్వాత పానవట్టం, సోమసూత్రం తయారు చేసి అభిషేకం చేద్దాం, దీపారాధన చేద్దాం, పరమశివునికి నైవేద్యం సమర్పిద్దాం, నమస్కారం సమర్పిద్దాం. -10 డిగ్రీలు ఉందండి ఉష్ణోగ్రత, చెప్పాను కదా. నేను వేసుకున్న గ్లౌస్ గమనించండి, లెదర్ గ్లౌస్. నిజానికి అవి 0 డిగ్రీ సెల్సియస్ వరకు మాత్రమే ఆపగలవు, కానీ ప్రస్తుతం నా దగ్గర లేవు. మరొక గ్లౌస్ కొనాల్సినటువంటి అవసరం ఉంది. మంచు శివలింగాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇక ఇప్పుడు నా భార్యామణి, ఆమెకు కొన్ని ఆలోచనలున్నాయి. ఆ విధంగా శివలింగాన్ని మలచడానికి ప్రయత్నం చేస్తోంది. శివలింగం చుట్టూ ఆ విధంగా గోడ కట్టినట్టుగా కడుతోంది. మంచు అండి, ఐస్ కాదు, స్నో, పౌడర్డ్ స్నో అని చెప్పి పిలుస్తారు ఆంగ్లంలో అయితే. ఆకాశం నుంచి పౌడర్ పడినట్టు పడుతుంది ఈ మంచు. చాలా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంటుంది. అటు ఘన పదార్థము కాదు, ఇటు ద్రవ పదార్థము కాదు. ఐస్ ముక్క అనుకోండి ఘన పదార్థం. పానవట్టము, సోమసూత్రము తయారు చేస్తోంది. ఇప్పుడు తాను లెదర్ గ్లౌస్ వేసుకోనుంది. నా గ్లౌస్ తీసి తనకిచ్చాను, తన గ్లౌస్ నేను వేసుకున్నాను. అష్ట దిగ్బంధనం చేసుకున్నట్టుగా చేసుకొని వస్తే తప్ప మనం బతికి బట్టగట్టలేం. నేను ప్రస్తుతం వేసుకున్న గ్లౌస్ అయితే 5 డిగ్రీ సెల్సియస్ వరకు మాత్రమే ఆపగలవు. తాను వేసుకున్న గ్లౌస్ 0 డిగ్రీ సెల్సియస్ వరకు ఆపగలవు. మొత్తానికి శివలింగం తయారయ్యింది.
పరమశివునికి విభూది రేఖలు పెట్టాలి, కానీ తెల్లటి మంచు శివలింగం, అందువల్ల కాశీ నుంచి తీసుకొచ్చిన దారాలు, కాశీ తాడు అని చెప్పి పిలుస్తారే, వాటితో ఈ విధంగా అలంకరణ జరుగుతోంది. గ్లౌస్ తీసేసింది ప్రస్తుతం ఈమె, కానీ తర్వాత చాలా చాలా ఇబ్బంది పడుతుంది నాకు తెలుసు. అసలు గ్లౌస్ వేసుకొని మనం మంచును తాకితేనే సూదులు తీసుకొని పొడిచినట్టుగా ఉంది ప్రస్తుతం పరిస్థితి. కాళ్లకు షూ వేసుకొని ఉంటేనే సూదులు తీసుకొని పొడిచినట్టుగా ఉంది. మొత్తానికి కుంకుమ కూడా దిద్దింది. నిజానికి అభిషేకం చేసిన తర్వాత పెట్టాలి, కానీ పరమశివుడు అంటేనే త్రినేత్రం, త్రినేత్రుడు, త్రినేత్రం లేకుండా ఊహించుకోలేం శివలింగాన్ని. అందుకని ముందుగానే కుంకుమ కూడా దిద్దేసింది. రాగి చెంబు తీసుకొని వచ్చాను, అందులోకి నీళ్లు వంపుతూ ఉన్నాను. ఇన్సులేటెడ్ బాటిల్లో తీసుకొచ్చాను కాబట్టి నీళ్లు అలా ఉన్నాయి, లేకపోతే ఇక్కడి దాకా వచ్చేలోపే నీళ్లు గడ్డగట్టుకుపోయేవి. నీటిని మనం అలా కదిలిద్దాం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. ఇదే ప్రస్తుతం మనకు గంగా జలం. అభిషేకం చేస్తూ ఉన్నాం. ఓం నమః శివాయ, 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 ఓం నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. దీపారాధన చేద్దాం. విధిలేని పరిస్థితుల్లో చేతులకున్న గ్లౌస్ తీసేయడమే, వెంటనే మళ్ళీ వేసుకోవాలి. దీపారాధన చేస్తూ ఉన్నాం. నేను గనక షూ విప్పాననుకోండి ఇక అంతే. ముఖ్యంగా అండి చేతి వేళ్ల కంటే కూడా కాలి వేళ్ళు చాలా చాలా సున్నితంగా ఉంటాయి. కాళ్లకు ఎక్కువగా ఫ్రాస్ట్ బైట్ అనేది జరుగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఇక్కడ చేస్తున్న పూజ ప్రపంచ శాంతి కోసం. మాకేదో కావాలి అని చెప్పి పూజ చేయడం లేదు. అవకాశం ఉన్నది. కాశీలో అయితే సైకత లింగాలను పూజిస్తూ ఉంటారు గంగానది ఒడ్డున. కొన్ని ఘాట్లలో మనం గమనించొచ్చు. మరో ప్రత్యేకమైన వీడియో చేస్తాను, చెప్తాను. ఇక్కడ మనం హిమముతో శివలింగాన్ని చేసి అర్చిస్తూ ఉన్నాం. దీపధూపాలతో అర్చిస్తూ ఉన్నాం పరమశివుణ్ణి. పరమశివునికి నైవేద్యం సమర్పిద్దాం.
కదళీఫలం నైవేద్యంగా సమర్పిస్తూ ఉన్నాం. పువ్వులు ప్లాస్టిక్వి పెట్టాల్సి వచ్చిందండి. పువ్వులు ఇక్కడ లభించడం లేదు. ఈ వాతావరణంలో ఇక్కడ పువ్వులు ఎలా ఉంటాయి చెప్పండి? అసలే హేమంత ఋతువు, ఒక్క పుష్పం కూడా కనిపించడం లేదు. ఆకులు అవి కూడా కొన్ని వృక్షాల మీద ఆకులు తప్ప. ఒక నాణ్యాన్ని తీసుకొచ్చాను పరమశివునికి దక్షిణగా ఇవ్వడం కోసం. ఆ నాణ్యం ప్రస్తుతం కనిపించడం లేదు. నేను వేసుకున్న చొక్కా మీద చొక్కా, చొక్కా మీద చొక్కా, ప్యాంటు మీద ప్యాంటు, చొక్కా మీద స్వెటరు, స్వెటర్ మీద ఒక భారీ లావుపాటి జాకెట్. ఎక్కడ పోయిందో నాణ్యం కనిపించడం లేదు. నా భార్యామణి అంటోంది, నువ్వు నాకు ఇచ్చినా నేను జాగ్రత్తగా పెట్టుకొని తెచ్చేదాన్ని కదా అని. సరేలేండి, ప్రస్తుతం అయితే నాణ్యం కనిపించడం లేదు. నేను ఒక నాణ్యం బాకీ ఉన్నాను పరమశివునికి, ఏదైనా దేవాలయంలో సమర్పిద్దాం. ఎవరైతే అండి సంపూర్ణంగా ఈ వీడియో వీక్షించారో వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. పరమశివుని యొక్క అనుగ్రహము, కరుణా కటాక్ష వీక్షణాలు వాళ్ళందరి మీద ప్రసరిస్తాయని భక్తిపూర్వకంగా మీ అందరికీ నమస్కరిస్తూ హరహర మహాదేవ శంభో శంకర.